రాజరారా నాగరాజరారో
రాజరారా
అది పార్వతీద అమిరి నాగురా ఈ లోకముతో భూభారమెల్లా మోసినావురా.
రాజరారా
ఏయ్ వాంచినాడు పుచ్చినాడు గమతుడు మాత్రమే.
ఆహా ఆ.
అలా వాంచినాడు వాంచి నాటు కాటన్ గమతుడా అన్నది. తాతలు ముత్తాతలు నాగుబాముకే
అంటే తమిళలో చెప్పేది తెలుగులో చెప్పేదా?
ఇది నీకెట్టిస్తాడు చెప్పురా.
తెలుగులో వచ్చి పనయ్యరు పాము అంటారు, తమిళ్లో వచ్చి తాటి పాము అంటారు.
ఓరి ఏమరా
తాటి బాగుంటారు ఇక్కడ.
ఇవన్నీ ఇప్పుడు చెప్పేస్తున్నారు పంచాయతీ స్కూల్లో.
పంచాయతీ స్కూల్.
ఎప్పుడు ఫోన్లు వచ్చినాయో అప్పటి నుంచి ఇట్టా ముందు వెనక్కి వెనక ముందుకే చదువుతున్నారు పిల్లకాయలు అందరూ.
ఒరే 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 ఒరే
రివర్స్.
ఈ ప్రకారం అంటావా?
ఆ
ఒరే తెలుగులో తాటి పాము, అరవులో కన్నుకుత్తర పాము, పనియారి పాము.
ఆహా
పనేరం పాము, పన్నీరం పాము.
పనయేరు పాము.
ఆ ఎవరు నాకు కూడా సంబంధం తెలిసేది లేదు.
ఆ, నీకు తెలవనప్పుడు ఎందుకు ఆ మాట?
నీకు రోలు తిరగదు కానీ
రోలే కాదురా, వయసు చాలదు కదా నాకు,
ఆ, చాలదులే.
వయసు చాలదు కదా
చిన్న వయసు.
ఆ,
నీకు. చిన్నప్పుడు సరిగ్గా పెట్టుండ్రు.
యాందే గుద్దు.
అవును రో
నాలుగులో తేనె
ఆ, అదే కదా
ఏనా నిజమే. అప్పుడే మా అమ్మ ఒళ్ళు బాగా వచ్చేసిందంట.
నీకు గుద్దు పిండి పెట్టింది లేదు.
సడన్ నొప్పి వచ్చేది.
ఒళ్ళు బాగా నొప్పి వచ్చేసింది మా అమ్మకి, పాలు కూడా సంబంధం తాగకుండా ఈ మరి వీక్నెస్గా అయిపోయింది.
ఆ.
అదే నొప్పి వచ్చేస్తుంటుంది మీ అమ్మకి.
అదే అయినా కూర్చున్నాడు, వాంచినాడు వాంచినాడు హలవాంచినాడు అంటే మా గురువు మీద ఆని పెట్టుకున్నాడు.
ఆ. ఆహా ఆహా
రమతమ్మ నన్ను వదిలే అన్నది.
ఆహా
ఒరే నాగమామ గురువు రా
నాగబాంక అదే తెలుగులో చెప్పాలా ఆంధ్రలో చెప్పాలా?
రెండోలో చెప్పారు పర్వాలేదు, తమిళనాడు ఇది
అవునా? తమిళనాడు కాదు ఇది, ఇది ఆంధ్ర.
ఆంధ్ర చెప్పు.
ఆ, తెలుగులో వచ్చా కన్నుకుత్ర పాము, అరవలో వచ్చా పచ్చరికి పాము.
తెలీదా మధ్యను
ఇంక నేను చెప్పింది సరిలేదని, ఆయన చెప్పింది సరిలేదని మీరన్నా చెప్పండి.
ఆ.
పైన పోతున్నారు చూడు గడ్డామంత్రి వారు మా గురువు, ఆయన మీద ఆనపెట్టుకున్నా వదిలేరా గమ్మతమ్మ అన్నది.
ఆ. ఆ.
ఎవరైనా కానీ తల్లిదండ్రుల మీద ఆనపెట్టుకుని గురువు మీద ఆనపెట్టుకుంటే వదిలేయాలి కదా.
ఆ. ఆ. వదిలేద్దా?
ఎప్పుడు గురువు మీద ఆనపెట్టుకున్నాదో గిరగిర తిప్పి పరుగు దూరాన్ని వేసినాడు.
ఆ. ఆ.
గమ్మతమ్మ మాత్రం శబ్దాన్ని మాత్రం రే దూరంగా వెళ్ళిపోయినాది.
ఆ. సురేష్ నాడ్. ఓయ్ పొలమని. ఆ.
వెళ్ళి ఏ గమతుడా, మా తాతల మీద ఆనబెట్టుకున్నప్పుడు కానీ వదిలింటే నిన్ను ఏటు ఒకటి తుండంగా కొరికేసి ఉంటాను.
ఆ. ఓయ్. ఆహా. చేసుంటాను.
అప్పుడు వదిలేసినాను.
ఆ.
ఇప్పుడు మా గురువు మీద ఆనబెట్టుకున్నా నిన్ను మాత్రం లేదు, వదిలేరా గమతమ్మ.
ఆ. ఆ.
ఓ
ఓరే గౌతమా,
ఓరి గమతమ్మ భగవాన్ అయినా ఎప్పుడు మాత్రమే కొమ్మలు వేస్తున్నాడు, కాళ్ళ పట్టులు కుప్ప వేస్తున్నాడు, కాళ్ళని పట్టులు కుప్ప వేస్తున్నాడు, కొమ్మలతో కుప్ప వేస్తున్నాడు, కొమ్మలు కుప్ప వేస్తున్నాడు.
పోవాలి. ఆ ఆహా ఆ ఆహా ఆ ఆ
అన్ని దూరం వేసి ఈ పుట్టను మాత్రం సలమన తొలగి సలమన సాధించాలి కదా అనుకున్నది.
ఆ ఆహా ఆ ఆ ఆ
సభ మాత్రమే పుట్టలోపల చేరిపోయినది. ఎప్పుడు వస్తాడు, రేవాడు వస్తాడు, రేపు వస్తాడు, మాపు వస్తాడు అని తెలిపిన శబ్దం మాత్రం చూచాడు.
ఆ ఆ
గమతులు మాత్రము బోయరాజు దగ్గరికి వెళ్ళిపోయినాడు.
ఆ
బోయరాజు అంటే ఎవరు? వడ్డీవారు.
కొట్టేవారు.
వడ్డీవారి దండగా ప్రయాణమయ్యి వడ్డీవారిని పట్టమిలోకి చేరిపోయినాడు గమత మహర్షి.
ఆహా ఆ
వడ్డీవారిని పట్టమిలోకి చేరిపోయి, అన్నా కన్న చిన్నవారు ఆ నా తంబులారా,
ఆ ఓయ్ ఓయ్ వారు
నా కన్న పెద్దవారు మాయనలారా, నా కన్న చిన్నవారు నా తంబులారా అన్నా దండము దండము పదే దులుపుల మానములయ్యాను. ఏమయ్యా రాజా, ఎంత పెద్దవాడితో మాకు దండం పెడుతున్నాం, ఏమి కార్యం ఉన్నారు?
ఓయ్
వడ్డీ పోయమ్మ వడ్డీ తంగయ్య, వడ్డోళ్ళల్లో వడ్డీ తంగయ్య పెద్దవాడు కదా, ఏమన్నా నమస్కరిస్తున్నావు, దండం పెడుతున్నావు, ఏమి కార్యం అన్నా.
ఆహా అవును. ఆహా ఏ కన్ను చేసి పెడుతున్నావు?
ఏమి లేదన్నా. ఏమి లేదయ్యా, మీ వల్ల కార్యం కావాలి కదా నాకు అనుగల కార్యం కావాలంటే ఇప్పుడు ఉండే ఆ ఒక అయితే పరిస్థితిలో కాళ్ళు కూడా కొట్టుకుంటారు, అయినా కార్యం అయిపోయినాక గొంతు పట్టుకుంటారు.
ఆ ఎట్లా? ఆహా ఆ ఓయ్ ఆహా
కాబట్టి అయ్యా వడ్డీ తంగయ్యా, ఉన్నదే ఉన్నదిరా నల్లగొండ నందాలము, గుమ్మగొన్న సోల్పు, వేదాలు మర్రి వద్దిన ఏడుకోమలు పుట్ట పుట్టల సలమన సాధించి తొయ్యి దూరం ఎత్తేయాలి రెండే అన్న.
ఓయ్ ఆహా గుణగల సోపు పుట్ట ఆ ఆహా
రాజా నీ మాటకు మేము ఆటం చేస్తామా?
ఓయ్ ఆ ఆ
రేపు వస్తాం పో, రేపు ఉదయాన్నే బయలుదేరుతాం పో అన్నాడు.
ఆ
అంటే ఏం చేయలేదు, వడ్డీవారి దండ మాత్రం కదిలి రేపు ఉదయాన్నే ప్రయాణమయ్యి వడ్డీవారు మాత్రము ఆ పుట్ట వేదాలు మరి ఆ పుట్టగాడికి వస్తున్నారు.
ఆ ఆహా ఆ ఓయ్ ఆ
ఏ ఏ ప్రకారం వస్తున్నారు? పెద్దారి మేడలో ఆ దయ్యన కదలే మేడలా అయ్యనా దద్దలు వేణూరు గడ్డ బారలు వేనూరు
ఆ నాటు
నాయనా ఆ బట్టల వేనూరు
ఓ నాయనో
గడ్డ బారలు వేనూరు
ఓ నాటు
నాయనా
ఓ నాయనా
పుట్ట కట్టేటి వారు
అయ్యో
గడ్డ బారు వేసేటి వారు
వేసున్నాడు
నాయనా
వేసున్నాడా.
నేరుగా ప్రయాణమయ్యి పుట్టగాడికి వచ్చినారు.
ఎన్ని పోతే మాట పడవనా? ఓయ్
పుట్టగాడికి ఎప్పుడు వచ్చినారు? పుట్టగాడు ఏం చేయాలా? ఒరే ఇప్పుడు కూడా మాత్రం కొడుకు చేస్తారా?
ఓయ్ కొలుపు కాదు, కొలుపు.
కొలుపు
కొలుపా?
అవును, ఏం చేస్తారంటే పుట్టకడకు పోతారు.
ఆడేం చేస్తారా?
పుట్టకడ వచ్చే బలమున బలుపు వేయాలి, పొలమున పొలుపును చుట్టాలి.
అవును.
అవన్నీ చేస్తేనే కదా అక్కడ.
పుట్టగాడికి చారు వచ్చినారు. పుట్టగాడికి చారు వచ్చి కర్పూరం వెలిగించి కనువేగము కరువేరు వెలిగించి కనువేగము ఉప్పుగా వారు పోసి తనపుడు అప్పగించినారు.
గణవేగమును గణవేగమును
ఏ కర్పూరం విడిచి గడ్డ పెట్టుకుని చూచి కన్నప్పులు అప్పగించినారు.
ఓయ్ ఆ ఆ
కన్నప్పులు వాళ్ళు అప్పగించి అంటే గడ్డ వారు ఇప్పుడు వేసి ఉన్నారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఓయ్ ఆ ఆ ఆ ఆ
వడ్డీ వారు వచ్చినారు, గడ్డవారు వేసినారు. గడ్డబారు వేయగా అయ్యా ఒక గజములో గడ్డబారు దిగుతున్నది, ఏడు గజములకు పెరుగుతున్నది, ఏడు గజములు వేస్తున్నారు, పన్నెండు గజములు పెరుగుతున్నది. పుట్టిన తొవ్వను కరగనుకున్నారు.
ఆ
ఏం చేయాలి? అమ్మవారు చేత సాధ్యం కాలేదు.
ఆ ఆహా ఆ
గడ్డబారు వేస్తున్నారు, ఏడు గోమల పుట్ట పెరుగుతున్నది, పన్నెండు గోమల పుట్ట పెరుగుతున్నది, తగ్గిన వారు కాదు.
ఆ
అయ్యా పట్టవనగా ఏనుగు మటుకుతున్నారు.
ఆ ఆ
ఏనుగును తెచ్చి ఏనుగు తొన్నామల రక్తం పుట్టలో వదిలిపెట్టారు.
ఆ ఆ
మొదలుపెట్టి ఉన్నదే లోకాలు లోకమాత ఆదిపరాశక్తి యమలోకమాత పంటలు జగన్మాత పన్నెండు అవతారాలు వచ్చినది నాగవారి బొమ్మ.
ఆ
అమ్మవారు మాకు చూసినది పుచ్చినారు. పుట్టలేక సొద్దలైపోయినారు.
ఆ
పుట్టలేక సొద్దలైపోయి పుట్ట మీదకి వచ్చినది అమ్మవారు. ఏయ్ పుట్ట మీదకి ఇప్పుడు చారు వచ్చినాదు. చూసినది దండు దళమును పోయరాదు దండు చూసినది. అమ్మవారు అక్కడ మూర్ఛ వేసినదంటే వచ్చిన దండుకు మాత్రం తీవ్రంగా ముందే ముందే వచ్చినది, ముందే ముగించినదే నాయనా వచ్చిన దండుకే గడ్డవారు వేసేటి వారు పుట్ట మీద వరుగుతున్నారు.
ఆహా మూర్త అంటే వెలుగున్నారా ఓ దైవమా
పారలో పార వేసేటి వారు పుట్ట మీద మురిగిపోతున్నారు.
సలుగున్నారు.
వచ్చిన దండు మాత్రము అమ్మవారి మహిమ చేత మాత్రము వచ్చిన దండంతా ఇప్పుడు ఉరిగిపోతున్నారు.
తీసేసుకో. ఆహా ఆ ఆ
అమ్మవారి మహిమ క్షేత్రము వచ్చిన లోకాన్ని లోకమాత ఆదిపరాశక్తి కనుక నాగవారి బొమ్మ ఉండదంట.
ఆ ఆ
అయ్యా పుట్టలోపల అమ్మవారు ఏం చేస్తున్నది?
ఓయ్ ఆ
చలప చలప నీళ్ళు చతారు బొమ్మ రెండు చలప చలప నీళ్లు చతారు బొమ్మ రెండు దావల పుష్పలోచన దైతగా జన్మించారు.
చెత్తారే ఆ ఆ ఓయ్ ఆ
జన్మానికి వచ్చి ఒరే బోహిరాజురారా, ఉన్నాడే మీ రాజు ఎవరు? గిరిరాజు నాడు చూచ్చినావా?
ఆ
అతనికి ఎన్నో నోములు వచ్చినారు.
ఆ
అరవై సంవత్సరాలకు పుత్రభాగ్యం లేదు.
ఆ
అతను నేను గోమాతకు జన్మించిన పంతొమ్మిది చెప్పండి రా అని అమ్మవారు చెప్పగా ఆ మాట విన్నారు.
ఆ
విని ఇక్కడికి జంగల్ వాడు వెళ్ళిపోయినారు.
ఆ ఆహా ఆ ఆ ఆ
వెళ్ళిపోగా వచ్చినాడు ముద్ర మాత్రం ఆయన చలమన పుట్ట చలమన సాధించి ఈ విధంగా జన్మించబోతున్నారు.
ఆ ఆహా
అమ్మవారు ఉండగా గమదురువునాడే అప్పుడు చెప్తాడంటే, బామా పుట్టలు తవ్వినాను చలమన సాధించిన గోపతికి నాకు కూర్చున్నారు.
ఆ ఓయ్ ఆహా
ఇప్పుడు ఏం చేయాలి తెచ్చినామమ్మా? పుత్రభాగం మనం కలగవాలంటే మీ కన్నవారు పట్టలేకపోవాలి బామా అన్నారు.
ఆహా ఆ
మొట్టమొదటి నేరు వారికి సాగించాలంటే అమ్మగారి నుండి పోతే ఇత్తనాలు తెచ్చుకోవాలి.
ఆ అవును ఆ ఆ
నిజమేనా? వచ్చిన పుట్టిన స్థలం సాధించి చెప్పు చేరుకున్నాడు. మాత్రం మాత్రం చేరుకున్నప్పుడు
ఓయ్ మీ అన్న ఉన్నాడు.
ఆయన కోటరు పోయి తూగి తూగి పడిపోయి
అదే మీరు ఎత్తి చేసుకోవాలి మాట. నువ్వు ఆల్టర్ మీద పడితే మాకు వినపడుతున్నారా?
సరే. సుందరాగి నేను మరువగలేను రావేలా, నీ అందచందములు దాటికి రావేలా.
సుందరంగనే మరవగలేను గోపాల, నీ హంద సందముల దాచతే పై రావేళ.
సుందరాగి నేను మరువగలేనే రావేలా, నీ అందచందములు దాటికి రావా ఈ వేళ.
సుందరంగనే మరవగలేను గోపాల,
అలా
నీ హంద సందముల దాచతే పై రావేళ.
ముద్దనవ్వల మోహన కృష్ణ రావేలా, నీ అందచందములు దాచకరారా గోపాల.
ముద్దు నవ్వుల మోహన కృష్ణ గోపాల, నీ హంద సందముల దాచతే పై రావేళ.
ఓ అల్ల చూసి కళ్ళల్లము చూసి రావేలా, నా కంటికి తగ్గ కాటికి తేరా గోపాల.
కన్ను జోడ కన్నందమ జోడో రావేళ, నా కళ్ళ
సుందరాంగి నేను మరవకలేనో రావేలా, ఈ ముగ్గునందుల మోహన కృష్ణ ఈ వేళ
సుందరంగనే మరవగలేను రావేలా, నీ హంద సందము దాసుకై
రా. ఆ ముక్కు చూచి ముక్కందము చూచి రావేలా, నా ముక్కు తగిన పేసుడు దేరా గోపాల.
ముక్క తోడు ముక్కందము చూడు నా ముక్కు తగిన పేసడితేనో రావేలా.
ఈ ప్రకారమున బామా మీ కన్నవారింటికి పోయిరాబో బామ అన్నది.
ఆహా ఆ
ఇప్పుడు కూడా అమ్మగారు ఏం చేస్తారంటే అత్తగారింట్లో నెయ్యి పువ్వు తిన్నా కూడా తిన్నట్టుగా లేదు.
ఆ ఆహా అవును.
అమ్మగారింటికి పోవాలంటే ఆ ఒక పక్కలో కళ్ళ అనేది పంచి కళ్ళు బారుతుందంట.
ఆ
అమ్మగారింటికి పోవాలని ఆ తల్లి జలగన్న పార్వతి నాయనా అక్కడ స్నానం ఆడుతుందంట.
ఆహా ఓయ్ ఎట్లా?
ఏ ప్రకారం వచ్చినా మిద్దెల నూనెలో మిద్దెల నూనెలో మేడలు గదించి,
ఆ ఆ మేలుగా
మేడల్ల నూనెలో మిద్దెలు గదించి, చేడి చేడి అంటారమ్మా చేడలిద్దరాను, మార్చి మార్చి అంటారే మగవలిద్దరాను, నిమ్మ చెట్టు నీడనా మల్ల చెట్టు మరుగున సానబానములాడి తడి వస్త్రాలు వదిలేసినాది.
మిత్రులు కదించి చరిత్రాను మహరిద్రాను. ఆహా ఆ ఆహా
ఆ జలగన్న పార్వతి పట్టు వస్త్రములు కట్టుకొని కన్నవారు పట్టుకులకి ఇంకా ఏ విధంగా తెచ్చినా పాతించిన మక్కల వడతల్ల నాకులు, పాతించిన మక్కల వడతల్ల నాకులు, గాలించిన తున్నము కత్ర భోగములు.
ఆ ఆ ఏ విధంగా? ఆహా ఆహా ఓయ్ అవును.
ఒరేయ్ మనకుడి చుండరు ఒక్కాగో పేగులు మనకు ఎర్రంగా పోతాయి నీలేదు.
ఆహా ఇలా ఆ
కానీ పాతించిన మక్కల వడతల్ల నాకులు, కాలంచిన సున్నము కత్ర భోగములు, ఇడి ధరించిన దింప సొంపుగాను తాంబోదరిని తగ వేడుకతోను.
ఆహా ఆహా ఆహా
అమ్మవారు తాంబోలు ధరించుకొని ఆ పట్టు వస్త్రములు కట్టుకొని కన్నవారి పట్టులకు వస్తున్నది.
ఆ ఆ ఆ
అది ఆ కాలంలో పెద్దలు చెప్పేదా, అన్న వరద భోజనం తాంబూలు ఇంటి భోజనం అంటారంట అప్పుడు.
అవును.
తాంబూలు అంటే అందా?
ఆకు ఒక
ఇప్పుడు తిండారు ఇంతమంది, ఎవరికైనా మరి ఇంటి ఇంత ఏ మందిరా
ఓ ఇచ్చుంటారు ఆ పేరు ఎర్రంగా పోతే అప్పుడు ఏం చేసేది అందువల్ల.
అన్నరా అది కదా.
అప్పుడు చెప్పే శాస్త్రం అంటది, అన్న వరద భోజనం తాంబూలు ఇంటి భోజనం అంటారు.
కాబట్టి ఆ పతివ్రత పద్మిని జాతి తల్లి జలగన్న పార్వతి కన్నవారి పట్టులకి ఏ ప్రకారం పోతున్నా తెలిసినా చిన్నంగ రంగసానే చేరగలిగినట్లు
ఏ మేస్త్రి మేస్త్రి ఓయ్ సన్నగనగసాను
ఆ చిన్నంగ రంగసానే
ఓ దైవమా
ఆయన చేరగలిగినట్లు ఆ వస్తున్నా జలగన్యా ఆ వాయవేగమున అమ్మా ఆ జంజారు మేడలో
మేడలో
జలగన్న పార్వతి కదిలి వస్తున్నాదో.
ఏ మేడలో
ఓ నాయనా
ఏ
ఆ పొడికోటి మిద్దెలో
బిడ్డలు
అదిగో భువనేశ్వరములా
ఏ పదిహేడు బిడ్డలు ఆ శరణాలు
జలగన్యా ఆ వాయువేగమునా
వస్తున్నా జరగన్నా వాయువేగములు.
అయ్యరా ఆ జలగన్న పార్వతి కదిలి కన్నవారి పట్టణంలోకి వస్తున్నది. ఏయ్ అమ్మవారు పెళ్లి చేసుకుని పోయి అరవై సంవత్సరాలు అయింది.
ఓయ్
కన్నవారింటికి ఏమైనా వచ్చిందా?
లేదే.
రాలేదు.
ఆహా
అరవై సంవత్సరాలు అయిపోయింది.
ఆ
ఈనాడు వస్తున్నది కన్నవారి పట్టణంలోకి ఏమి కారణం తల్లేదు అని వస్తున్న తన ఆడబిడ్డ మాత్రము ఉన్నదే వదిన జమలిక పార్వతి వచ్చేడు ఆడబిడ్డ కన్ను చూసినారు.
ఆహా ఆ ఆ ఆహా ఆ ఓయ్
అమ్మా దాసులారా, ఇప్పుడు ఈనాటికి అరవై సంవత్సరాలు అయింది మన ఆడబిడ్డ పెళ్లి చేసి పంపించేసి ఈనాడు వస్తున్నది ఏమి కార్యం తల్లేదు.
అవును తెలియదే.
దాదులారా ఈ పచ్చని పోతుంటే పాలు పెట్టుకుని పోయి పల్లెములో కూర్చొని పెట్టుకుని మన మేడ మీద తీసుకుని పుండమ్మ పుండి అన్నది.
ఆహా ఇటు పని కోడిగుడ్లో
అవును,
అమ్మరు ముగ్గుకి తగ్గి.
లేకపోతే ఇది నా ఎంత రెండు ఇరవై రూపాయలు అయిపోతాయి అంతే కదా.
అమ్మా ఏమి కార్యము తెల్లేదమ్మా, అరవై సంవత్సరాలు అయిపోయింది, పోయి కూర్చొని పెట్టుకుని రాపండి అన్నది.
ఆ
ఎప్పుడు తీసుకొచ్చి ఆడ మీదకి చార్జ్ ఇచ్చినారో కూర్చొని పెట్టారు.
ఆ
ఆడబిడ్డ మాత్రం ఆడబిడ్డ కూర్చొని పెట్టి ఒరే వచ్చిన ఆడబిడ్డకు నిప్పో నీళ్ళు వేయాలి కదా,
ఆ ఆ సరే నీళ్ళు సరే మళ్ళీ నిప్పేంటిగా అయ్యా
నీ మగాన్ని కొట్టున్నా మొత్తం ముందు చుట్టారు మూతి కాలుతో మళ్ళీ రెండో చుట్టూ రాడు కదా.
ఎర్రంగనా
ఏయ్
నీళ్ళే సరే మళ్ళీ నిప్పెందుకు
బాగా చెప్తున్నాయమ్మా నువ్వా.
నిప్పంటే ఇప్పుడు మనం వచ్చినాం ఇక్కడికి, తొలిసారి వచ్చినాం.
ఏడికి? అవును అవును.
ఆడికి వచ్చి ఆడు ఉండినప్పుడు ఇల్లు ఆ ఇంట్లో ఉండేటప్పుడు ఆడికి వచ్చినాం, బాగా చూసినారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఇప్పుడు ఈడికి వచ్చినాం, బాగా చూసినారు. రేపు ఇంకొక రైట్కే మా రెడ్డి పిలిస్తే రావాలి, మనం ఫోన్ చేస్తే రావాలా?
రావాలా కాబట్టి ఇప్పుడు వచ్చినారు కాబట్టి ముక్కు కాల్చి పంపిస్తే రేపు మన ఇంటికి చుట్టమే రారు వాళ్ళు.
రారు.
కాబట్టి మనం పిలవకూడదు మళ్ళా అనుకుని నిప్పు నీళ్ళు అనేది.
అది నిప్పు నీళ్ళు అనేది.
అమ్మా మా ఆడబిడ్డ వస్తున్నదే, ఏమి కార్యం తెల్లదు, అరవై సంవత్సరాలు అయిపోయింది.
ఎవరిడా? ఆహా
వచ్చిన ఆడబిడ్డకి అన్నము నీళ్ళు చూడాలి కదా అని ఆ ఆడబిడ్డకి మాత్రమే అక్కడ వదిన పారు చూసి అన్నముకు తయారుపరుస్తుంది.
అవును. నువ్వు రాయసాగా.
అన్నం ఏ ప్రకారం తయారుపరుస్తుంది? పాలారి గోటితో పాలారి గోటితో వలసిన బియ్యము
గోదావరి గోటి తోట వలసిన బియ్యము
మాందాబరోటే సటించిన బియ్యము.
మాందాబరోటేసి అట సగిచ్చన బియ్యమో.
అమ్మా నుతమాజు నుతమాజి అన్నము కడిగిన బియ్యమమ్మా.
కుటుంబాచి అట సగిచ్చన బియ్యమో కడిగానమ్మా.
సాబాబు ఎగ్గిలా ఉడికిన అన్నము.
అట్ట ఉడికిన అన్నమో.
కుటుంబాది అన్నమును మాత్రమే భూమికి దింపి తన ఆడబిడ్డకి మాత్రము అన్నము తిండి పదార్థము తయారుపరుస్తుందంట.
ఎట్లా?
ఒరే మధ్యాహ్నం ఏం పదార్థం తిన్నావు నువ్వా?
మధ్యాహ్నం ఉర్లగడ్డ, గోసు, అప్పలము, రసము, సాంబారు.
సరే నిలిపోయారా సార్?
ఏమే
అయినా
నువ్వు ఐదు తిన్నావు, నేను వచ్చిన మా రెడ్డోడు ఉత్త పప్పే కనిపెట్టాను నాకు.
రేసురా నువ్వు
వాసుగాను ఉత్త పప్పేరా?
ఏమేం పప్పులు తిన్నావురా?
ఇది వాడపడదు కానీ నువ్వు ఏమేమి పప్పు తిన్నావు?
రేయ్ ఉత్త పప్పే పెట్టాడు మా రెడ్డి నాకు.
అదేం పప్పులు చెప్పురా?
ఏమేమి పప్పు?
లెక్కేసుకో పప్పులంతా చెప్తా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆహా
ముష్టి పప్పు, యాపప్పు, బంతపప్పు, జిల్లెడి పప్పు, కానగపప్పు, ఊడక పప్పు. ఈ పప్పు అంతా తీసాము. దాని సౌరు కాబట్టి తిరగ బతుక.
కావతా అటు పో, అటు పో, అటు పో.
రే సౌరు వద్ద తిరగ బతుక.
ఓయ్ కావతా ఓయ్
అవయ్యా ఉన్నాడు మా కాశిరెడ్డి బొంబడే పోయిన సౌరుదాను.
పో చాలు కానీ బొమ్మడాయి కాదు బాంబాయికి.
బాంబు అదే నేను బాంబు బొమ్మడే బొమ్మడే అనుకున్నాను నేను.
ఎట్లా వస్తుంది మాట?
ఆడ పోయినాడు.